Karimnagar achievers పాఠశాలలో కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డేతో పాటు 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎండి రియాజ్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు తమ నృత్యాలతో హోరెత్తించారు మరియు చిన్నారులు ప్రదర్శించిన నాటికలు ఆహుతుల్ని ఆకట్టుకున్నాయి. అనంతరం 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మరియు యూకేజీ నుంచి 1వ తరగతి వెళ్లే విద్యార్థులకు మెమంటోస్ ప్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎండి రియాజ్ మాట్లాడుతూ జీవితంలో విద్యార్థి దశ ఎంతో గొప్పదని, విద్యార్థుల దశ నుంచే పోటీతత్వం అలవర్చుకోవాలని, లక్ష్యాలను సాధించి సమాజంలో ఉన్నత స్థితికి ఎదగాలని ఆకాంక్షించారు. మరియు 10వ తరగతిలో పాఠశాల విద్యను ముగించుకొని కళాశాలకు వెళ్తున్న ఈ సందర్భంగా వారు ఒడిదుడుకులకు లోను కాకుండా ప్రశాంతంగా జీవితంలో వారి లక్ష్యాలను అధిగమించాలని కోరారు.
వ్యక్తి జీవితంలో స్కూల్ ఎడ్యుకేషన్ అనేది అన్నిటికన్నా చాలా గొప్పది. మొత్తం వ్యక్తి జీవితాన్ని తీర్చిదిద్దేది కూడా స్కూల్ ఎడ్యుకేషనే. అచీవర్స్ స్కూల్ ఏదైతుందో వెంకన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ స్కూల్ karimnagar నగరంలో విద్యార్థుల్లో ఉండే సహజ సామర్థ్యాలను గుర్తించి విద్యార్థులకు అవసరమైన జ్ఞానాన్ని, విద్యార్థులకు అవసరమైన నైపుణ్యాల్ని, విద్యార్థులకు అవసరమైన అవగాహన కలిగించే రీతిలో one side traditional Indian art కల్చర్ని కాపాడుకుంటూ మరొక వైపు మోడ్రన్గా ఆధునిక పద్ధతుల్లో ఏదైతే పాఠశాల విద్యలో మార్పులు వస్తున్నాయో వాటి రంగరించి ఒక నూతన కోణంలో ఈరోజు స్కూల్ విద్యని ఇక్కడ అందజేసే ప్రయత్నం చేస్తుంది.
The achievements of children and the journey of Achievers School. And on the way, Mr. Venugopal was telling us about the journey with Mr. Venkateshwar sir. And today it happens to be a big day and we are very happy being here.